సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి, సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి చూసుకుంటే ఉద్యోగులకు పనిచేసే జిల్లాలోనే పోస్టల్ బ్యాలెట్లు సెంట్రల్ ఎక్స్చేంజీ ద్వారా 80,111 ఫామ్ 12లు, 10,123 ఫామ్ 12 డీలు మార్పిడి. మీరు చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఉద్యోగులకు పనిచేసే జిల్లాలోనే పోస్టల్ బ్యాలెట్లు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి తొలి అంటే ఈ కార్యక్రమంలో పోస్టల్ బ్యాలెట్ సెంట్రల్ ఎక్స్చేంజ్ కార్యక్రమంలో భాగంగా తొలి విడతలో 80,000 ఫామ్ 12లో 10,000 ఏమో 12 డీలు మార్పిడి చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఎన్నికల విధుల్లో ఉన్న రెగ్యులర్, అదేవిధంగా ఫామ్ 12 అత్యవసర సేవ ఫామ్ 12D రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం ఆధ్వర్యంలో రాష్ట్ర సచివాలయంలో పోస్టల్ బ్యాలెట్ల తొలి ఎక్స్చేంజ్ కార్యక్రమం అయితే జరిగింది. అదనపు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఎంఎస్ హరీంద్ర ప్రసాద్, మిగిలిన వారు అందరూ కూడా వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏ జిల్లాలో ఉన్న ఉద్యోగులకు ఆ జిల్లాలోనే పోస్టల్ బ్యాలెట్లు అయితే ఇచ్చేందుకు ఈ విధంగా ఎక్స్చేంజ్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఉద్యోగులందరికీ ఈ విధంగా అయితే ప్రభుత్వం అయితే వెసులుబాటు అయితే కల్పించింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.